మన పురమీది గాదిప్పుడు.
ప్రేమ తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీ ఘనమైన నామం బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుతున్నాను. మీ దాసాలు మరి యొక్క తండ్రి ప్రభు మరి సిల్వాం గారిని మీ మహిమలోని పిలుచుకున్నారు ప్రభా తండ్రి, అందుని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ దాసాలు తండ్రి ప్రభు మరి భూమి మీద తను జీవించిన కాలంలో తండ్రి మీ దాసుని మీరు ఏర్పరచుకున్నారు ప్రభా. మరి తండ్రి మంచి సాక్షిగా దేవుల దేవ మరి ఎంతో భక్తిగా మరి జీవిస్తూ ప్రభా మరి తండ్రి ప్రభా మరి ఈ దినాన్ని తండ్రి ప్రభా మరి తండ్రి మీ నీ దాసులు మీ మహిళను పిలువబడ్డారు ప్రభా తండ్రి. మరి మీరే కృప జ్ఞాపకం చేసుకున్నాము తండ్రి ప్రభా. మరి ఈ యొక్క భూస్థాపన విషయంలో మీరు సహాయపడుతూ వచ్చినారు ప్రభా తండ్రి. మరి దయగల దేవ మీకు వందనాలు. మరి తండ్రి ప్రభా విన్నాడు మీ కుటుంబాన్ని తండ్రి ప్రభా మరి కుమార్తెలు అలాగే మరి తండ్రి ప్రభా వారి యొక్క బంధువులు రక్త సంబంధికులు వారందరినీ మీరే ఆదరించండి, ధైర్యపరచండి ప్రభా. మరి తండ్రి ఈ సమయంలో కొంత వాక్యాన్ని మరి బోధిస్తుంది మీరే సహాయించండి. దాస్ మీరే మీ ఆత్మను నింపుకొని మరి తండ్రి ప్రభా మరి మీరే మరి మంచి మీ వాక్యాన్ని మీరే దయచేయవలసిన సందులో ప్రార్థిస్తూ వందనాలు. కూడొచ్చిన బిడ్డలందరినీ మీరే కృపతో జ్ఞాపకం చేసుకుని మీరే సహాయం చేసి మీ సందులో ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియమైన క్రైస్తవ విశ్వాసులారా, ప్రభు నామములో మరొకసారి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క సమాధుల తోటలో చేరవచ్చిన మీ అందరికి కూడా ప్రభు నామములో ప్రత్యేకమైనటువంటి కుటుంబ పక్షమున వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభునందు నిద్రించిన ప్రియ కుమార్తె సిలువాయమ్మ గారి యొక్క ఈ యొక్క భూస్థాపిత కార్యక్రమాన్ని ఈ రీతిగా జరగటానికి దేవుడిచ్చినటువంటి ప్రాముఖ్యమైన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. ప్రాముఖ్యంగా పరిశుద్ధ లేఖన భాగాల్లో మన జ్ఞాపకం చేసుకుంటే ఈ లోకంలో ఈ యొక్క శరీరము శిథిలమైపోయినను చేతి పని కాక కట్టబడినటువంటి అమూల్యమైనటువంటి ఒక పరలోక పట్టణము మనకున్నదని ఎరిగినటువంటి వారుగా ఉండి ఈ లోకంలో జీవించినంత కాలము ఆయనకి ఇష్టలుగా ఉండవలనని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని నామములో ఆయనకి ఇష్టమైన వారిగా బ్రతకటానికి సిద్ధపడాలి. మనష్టానుసారంగా లోకంలో బ్రతకటం కాదు, మన ఉద్దేశాల ప్రకారం బ్రతకటం కాదు, కానీ దేవుని చిత్తానికి లోబడి దేవునికి ఇష్టడుగా ఎప్పుడైతే బ్రతకగలుగుతామో ఆ అమూల్యమైనటువంటి పరలోకపు స్థితిని మనం పొందగలుగుతాం. ఈరోజు నా ప్రియ తల్లి ఈ లోకంలో జీవించినంత కాలము కూడా దేవునికి ఇష్టమైనటువంటిదిగా ఆ తల్లి లోకంలో జీవించింది. ఇందాక కూడా ఆ యొక్క ఆ కూడికలో కూడా జ్ఞాపకం చేస్తాం, మా తల్లికి మంచి ప్రవచనాత్మకమైనటువంటి వరమును దేవుడు అనుగ్రహించాడని. దేవుని నామంలో ఆ తల్లి లోకంలో జీవించినంతకాలం కూడా దేవునికి దేవునికి ఇష్టమైనటువంటిదిగా జీవించింది. ఈ లోకములో ఎన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా, ఎంత గొప్పవారమైనా ఏదో ఒక రోజున ఈ యొక్క ఊపిరి ఆగిపోవలసింది. అందుకే ప్రభు అంటాడు, మనుషులు మంటిగా మార్చుచున్నావు, నరులారా తిరిగి రండి అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. మన ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఎనభై సంవత్సరాలు అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే. ఎంత స్థిరుడైనను కూడా వట్టి ఊపిరి లాంటి వాడే. మన లోకములో అతిశయపడటానికి వీలు లేదు. మానవ జీవితం అశాశ్వతమైనటువంటిది కనుక ఈ రోజున దేవునికి ఇష్టమైనటువంటి వారిగా, ఈ రోజున ఒక మంచి సాక్షిగా అనేక మందికి మనం ఈ లోకంలో జీవించాలి. ఆ తల్లి అట్టి రీతిగా జీవించింది. ఈ రోజున ఆ తల్లిని బట్టి కుటుంబీకులు దుఃఖపడిన ఆవశ్యకత ఎంత మాత్రము కూడా లేదు. ప్రభువు నామంలో మీ జ్ఞాపకం చేసే మాట ఏమిటంటే, ఇందాక దైవజనులు జ్ఞాపకం చేశారు ధనవంతుడు లాజరు అనేటువంటి ఒక ప్రాముఖ్యం ఇద్దరు వ్యక్తులను. అందులో ధనవంతుడు దేవునికి ఇష్టమైనటువంటి వాడుగా జీవించిన వాడు కాదు. అబ్రహాము రొమ్మున జీవించినటువంటి లాజరు దేన బ్రతుకును బ్రతికి దరి దారిద్ర్యములో నుంచి అబ్రహాముకు కుడి పార్శ్వములో ఆసీనుడు అవడానికి గల కారణం ఏంటంటే దేవునికి ఇష్టమైన వాడిగా జీవించాడు. ధనవంతుడు ఈ లోక సంపద ఈ లోక సంబంధమైనటువంటి సుఖభోగాలకు అలవాటు పడి దేవుని వాక్యానికి లోబడక, దేవుని యొక్క నామములో మారు మనసు పొందక, దేవుని యొక్క మహిమార్థము జీవించినటువంటి వాడు కాదు. అంత గొప్పవాడైనా ఈ లోకములో ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని అన్ని సంపాదించుకున్నాడు. కానీ ఆయన రాజ్యములో ఆయన యొక్క అమూల్యమైనటువంటి ఆ యొక్క కుడి పార్శ్వములో నా చోటు సంపాదించుకున్నటువంటి యోగ్యుడు అయోగ్యుడిగా మిగిలిపోయాడు. ఈరోజు నేను జ్ఞాపకం చేసే మాట ఏమిటంటే, దేవునికి ఇష్టమైనటువంటి వారిగా మనం ఈ లోకంలో జీవించాలి. దేవుడు దేవుడు ఎవరైతే ఏ బల నమ్మకమైన మంచి దాసుడా అని దేవుని చేత పిలబడతామో అప్పుడు మన కుటుంబాలకు మన జీవితాలకు ఆశీర్వాదకరం. ఈరోజు చాలామంది బ్రతుకుతున్నానా అన్న పేరు మాత్రమే ఉంది కానీ మృతులుగా ఉండి ఈ లోకంలో సజీవులుగా బ్రతకటానికి వీలు లేదు. ఎందుకంటే పెదవులైతే పలుకుతున్నాయి కానీ హృదయం మాత్రం మనకు దూరముగా ఉంటూ ఉంది. ఈ రోజున హృదయాలు ఏమంటే భయంకరమైన హృదయాలతో మనం జీవించడం అవసరం ఆవశ్యకత లేదు. కానీ మన హృదయాన్ని దేవునికి ఇద్దాం. ఆయన రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుని గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ, ప్రియ తల్లి ఈ యొక్క విడనాడినటువంటి కుటుంబీకులందరినీ కూడా దేవుడు ఆదరించాలని, ధైర్యపరచాలని, ఓదార్చాలని, ఈ అమూల్యమైనటువంటి మరణం యొక్క ఈ ప్రక్రియ ద్వారా మనందరికీ ఒక అమూల్యమైనటువంటి మార్గదర్శకురాలుగా తల్లి ఉంచి ఈ లోకములో నుంచి దిగనాడి వెళ్ళినటువంటి ఈ బిడ్డలందరి కొరకు మనం దేవుని నామములో ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవా దేవుడు ఈ కుటుంబీకులందరికీ, చేరవచ్చినటువంటి బంధువర్గానికి, రక్త సంబంధికులకును, విశ్వాసులందరికీ కూడా దేవుని ప్రసన్నత, కాంతి, వెలుగు అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్నటువంటి దైవదాసులకు మా యొక్క ఎపిఫానియా సంఘ పక్షమున, మా యొక్క కుటుంబ పక్షమున నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మాటను ముగిస్తున్నాను. దేవుడు పరిశుద్ధ మాటలు మన వినికిల్లో బలపరిచి క్షేమాన్ని భద్రపరిచి నడిపించును గాక.
ఆమేన్.
ప్రార్థన.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మా కృప మా దేవ, మీ కొందము స్తోత్రం సాన్. నేను ధనాని ప్రభా రాత్రి తొమ్మిదిన్నరకు ప్రభా అక్క మరి శిలోం గారిని మీ మహిమలో పిలుస్తున్నారు ప్రభా.
ఆ, ఆ,
ఈ లోకాన్ని ప్రభా మేమందరం కూడా ఒక దినాన్ని మేము విడిచిపెట్టవలసిందే.
ఆ, సరే. ఆ,
అయితే మీకు ఇష్టలుగా మేము జీవించి ప్రభా ఎప్పుడైతే ఈ లోకాన్ని విడుస్తామో ప్రభా మీ వద్ద ఉంటామని మీ వాక్యం ద్వారా సెలవిస్తున్నారు.
ఆ, కా- ఉన్నాలే ఇక్కడ. ఆ, అలాగే అలాగే.
మన్నైనది ప్రభా మరలా మన్ను అయిపోయినని మీ వాక్యం సెలవిస్తున్నావు ప్రభా.
ఆ, ఆ,
మట్టి నుండి తీసి తీసి ప్రభా మీరు తయారు చేసినావు, మీ జీవము మీ ఆత్మను ఇచ్చినావు ప్రభా.
ఉన్నా- ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. ఆ, ఆ,
మరి అలాగే చనిపోయింది చనిపోయినాడు అని అంటాం కృప తండ్రి.
అలాగే. ఆ,
చనిపోయింది మరి ప్రభా మరి శరీరము విడిచిపెట్టబడింది ప్రభా.
ఆ, అవును, ఉన్నారు.
మీరు దయచేయబడిన ఆత్మ మళ్ళా మీరు దయచేయబడిన మీ యొద్దకు ప్రభా ఆత్మ చేర్చబడిందని మీ వాక్యం దర్శిస్తున్నారు.
ఆ,
సహోదరుని మీ యొద్దకు చేర్చుకున్నందుకే మరొకసారి మీరు సూచిస్తున్నాను. అలాగే ప్రమరి అక్క మరి తన కుటుంబాన్ని ప్రమరి శరం గారు, అక్క మన మోహన్ రావు గారు, వారి కుమారులు కుమార్తెలు కుటుంబాల అన్నదమ్ముల కుటుంబాల కొరకు ప్రభా మరి రక్షములు బంధువులు ప్రమరి సంఘస్థులు అందరికీ మీరు ఆదరించండి, ధైర్యపరచండి.
అలాగే అలాగే వచ్చేస్తాను. ఆ, ఆ, సరే. ఆ.
ఒక తల్లి నేను ఆమె మిమ్మల్ని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించేదను, యెరూషలేములోనే ఆదరణ దొరుకునని మీరు తెలుస్తున్నారు ప్రభా. ఈ కుటుంబాన్ని ఆదరించి ధైర్యపరచండి. ఈ యొక్క మరి భూస్థాపనలో మీరు సహాయపడుతూ వస్తున్నందుకు మీ కొందరు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా మరి భూస్థాపన చేస్తుండగా మీరు తోడేండి, మీరు మహిమ పొందని సహాయం కోరుకుంటూ మీ దైవదోషుల ద్వారా అనేక విషయాలు మాకు తెలియపరుచున్నావు ప్రభు. విత్తబడిన వాక్యము నీరుగట్టు ఫలం చేసి అనేక మంది విన్నారు, విన్నవారిలో లోతైన క్రియ జరిగించి వారి హృదయాల్లో మనసును ప్రభా ఈ మరణాన్ని ప్రభా ప్రభా పెట్టుకుని ప్రభా ఒక దినాన్ని నేను కూడా మరణించాలి ప్రభు. మరి ప్రభా మిమ్మల్ని ఎరగకుండా చనిపోతే ప్రభా మరి నాశనానికి నరకానికి వెళ్ళవలసిందని చలి తెలియపరుస్తుంది ప్రభా అని ప్రతి ఒక్కరు కూడా మనసులో భయం కలిగి ప్రభు మీ అందు భయభక్తులు కలిగి జీవించడానికి వారు తీర్మానం చేసుకుని మనసులో అంగీకరించడానికి సహాయం కురవిచ్చింది. భూస్థాపన చేస్తుండగా మీరే తోడేయండి మా ప్రభు అయిన యేసుక్రీస్తుని స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకున్నాం ప్రభు, ఆమేన్.
ఆమేన్. రండి, చూడవలసిన ఎవరైనా ఉంటే చూడండి. రోడ్ పెట్టండి ఒకసారి తెరవండి. ఇంకా ఎవరైనా చూడవలసిన వారు ఎవరైనా ఉన్నారా? మూసేస్తున్నాం. ఇంకెవరైనా చూడలేక చూడకపోతే కనుక వచ్చి చూడండి.
Uncle Peter uncle Peter uncle ముందు చేప
సరే, సంతోషం. పెట్టండి, పెట్టండి బ్రదర్, కొట్టండి.
తమ్ముడు కొట్టు.
సింప్రా ప్యాకెట్ సింప్రా ప్యాకెట్ ఏ సింప్రా సింప సింప్రా సింప.
ఏడో వచనం, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ ద దయచేసిన దేవుని యొద్దకు మరలిపోవును. ఈ సమయంలో మరి మనమందరం కూడా ఆది కాండంలో చెప్పబడిన రీతిగా మనమందరం మన్నే, మంటిలో నుండి మనల్ని తీశాడు. మంటిగా మంటి మనిషిని దాని ఆయన యొక్క సమరూపంలోనికి మనల్ని తీర్చిదిద్ది ఆయన ఊపిరిని మనకి పోశాడు. ఆ కారణాన్ని బట్టి మన మనిషి మంటి అయినటువంటి మనిషి జీవాత్మ అయ్యాడు. ఈ జీవాత్మ అయినటువంటి మనిషికి ప్రభు ఏం చెప్తున్నాడంటే, నువ్వు నేల నుండి